త్రిత్వం గురించి మరియు తండ్రి అయిన దేవుని గురించి bible ఏం చెప్తుందో మనం ప్రీవియస్ వీడియోలో చూసాం. అయితే ఈ వీడియోలో యేసుప్రభువారి గురించి bible ఏం చెప్తుందో మనం చూద్దాం. based on Bible, bible ఆధారంగా ఈ విషయాన్ని పరిశీలన చేద్దాం. యేసుప్రభువారి గురించి అంటే త్రిత్వంలో రెండవ వానిగా ఉన్న యేసుప్రభువారి గురించి చాలా మంది కలిగి ఉన్న అభిప్రాయం ఏంటంటే, ఆయన కుమారుడు అని పిలువబడుతున్నారు కాబట్టి తండ్రి కంటే తక్కువ వాడు అని చాలా మంది అభిప్రాయపడుతూ ఉంటారు. అలానే ఇంకొంతమంది ఏమనుకుంటారంటే, కొత్త నిబంధనలోనే ఆయన ఉనికి మనకి కనిపిస్తుందని చాలా మంది అభిప్రాయపడతారు. అంటే కొత్త నిబంధనలో ఆయన పుట్టుకను గూర్చిన విషయాలు రాయబడి ఉంటాయి కాబట్టి అక్కడి నుండి ఆయన ఉనికి ప్రారంభమైంది, యేసుప్రభు అంతకు ముందు లేరు అని అనుకుంటూ ఉంటారు. కానీ అది bible ప్రకారంగా విరుద్ధమైనది. మరి యేసుప్రభుని గురించి bible ఏం చెప్తుంది? యేసుప్రభువారు తండ్రితో సమానుడు అని bible చెప్తుంది. యేసుప్రభువారే ఇంకా క్లియర్గా డైరెక్ట్గా నేను తండ్రి ఏకమై ఉన్నామని, ఒకటిగా ఉన్నామని చాలా సందర్భాల్లో ఆయనంతటా ఆయనే చెప్పడం మనం చూసాం. అయితే నేను తండ్రి ఏకమై ఉన్నాము, ఒకటిగా ఉన్నాము, సమానము అని చెప్తున్న మాటలోనే యేసుప్రభువారు తను తాను దేవునిగా ప్రకటించుకుంటున్నారని మనకి చాలా స్పష్టమైన ఆధారాలు కనిపిస్తాయి. ఆయన దేవుడు అనే విషయాన్ని bible చాలా స్పష్టంగా ఎన్నో రిఫరెన్సెస్ లో ఆయన దేవుడు అని మనకు కనిపిస్తూ ఉంటుంది. అదే యోహాను 1:1 కానీ, రోమాపత్రిక 9వ అధ్యాయం 5వ వచనం కానీ, అపోస్తుల కార్యాల్లోను కానీ, కొలసి పత్రికలు కానీ ఆయన దేవుడని, సర్వోన్నతుడైన దేవుని కుమారుడు, దేవుడు అని, దేవునితో సమానంగా ఉన్నవాడిని, త్రిత్వంలో రెండో వారిగా ఉన్న యేసుప్రభుని గురించి bible చాలా స్పష్టంగా చెప్తుంది. అయితే యేసుప్రభువారు కొత్త నిబంధనలో మాత్రమే ఉన్నారా? పాత నిబంధనలో ఆయన ఉనికి లేదా? అంటే bible చెప్తున్న విషయం ఏంటంటే ఆయన ఆది నుండి ఉన్నవాడని, ఈ సృష్టిని నిర్మించిన వాడు యేసుప్రభువారని bible చాలా స్పష్టంగా చెప్తుంది. ఆ మాట మనం యోహాను సువార్త 1వ అధ్యాయంలోనూ చూడొచ్చు. కలిగి ఉన్నది ఏది ఆయన లేకుండా కలగలేదని bible చాలా స్పష్టంగా చెప్తుంది. అలానే కొలసి పత్రిక, హెబ్రీ పత్రికలో కూడా ఆయన ఆది నుండి ఉన్నవాడని, సృష్టిని ఆయన సృష్టించాడని కూడా bible చాలా స్పష్టంగా ఉంది. కాబట్టి కొత్త నిబంధనలో మాత్రమే ఆయన ఉనికి లేదు, కానీ ఆయన ఆది నుండి ఉన్నవాడు. ఆయన కూడా యెహోవా అనే టైటిల్ కి అర్హుడు. He is self existent one. ఆయన స్వయంభవుడు, ఆయన ఆల్ఫా ఒమేగా అయిన దేవుడు అని bible చాలా స్పష్టంగా చెప్తుంది. యేసుప్రభుని ఎవరు సృష్టించలేదు, ఆయన ఎవరి చేత సృష్టించబడలేదు, తండ్రి కంటే ఆయన ఏమాత్రం తక్కువ వాడు కాదు, ఆయన దేవుడు అని bible చాలా స్పష్టంగా చెప్తుంది. ఇన్ఫాక్ట్ పాత నిబంధనలో యెహోవాగా కనిపిస్తున్న ఆ దేవుణ్ణి చాలా మంది తండ్రి అయిన దేవుడు అనుకుంటూ ఉంటారు. కానీ పాత నిబంధనలో ఎన్నోసార్లు ప్రత్యక్షపరచబడి యెహోవా అన్న పేరుతో తను తాను పరిచయం చేసుకున్న దేవుడు యేసుప్రభువారే అని మనకు చాలా మందికి తెలియదు. దానికి కూడా వాక్యం చాలా స్పష్టమైన ఆధారం చూపించింది. వాటి గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. God bless.